చిన్నప్పుడు ఏ పండక్కో పబ్బానికో కొత్త గౌను కుట్టిస్తే ఎంత ఆనందమో! ఎప్పుడు పండగ వస్తుందా, ఎప్పుడు వేసుకుందామా అన్న ఆతృతే. ఇంటికి చుట్టాలొచ్చి వెళ్తూ వెళ్తూ చేతిలో రూపాయో అర్ధ రూపాయో పెడితే ఎంత వెర్రి ఆనందమో! చుట్టాలొచ్చి వెళ్ళిపోతుంటే దుఃఖం తన్నుకు వచ్చేది. ఇంకా ఉంటే బాగుండు అన్న ఆశ. ఎంత ఆప్యాయతలో! సినిమా వచ్చిన ఏ 15 రోజులకో ఎంతో ప్లాన్ చేసి ఇంట్లో ఒప్పించి అందరం కలిసి నడిచెళ్ళి బెంచీ టికెట్ కొనుక్కొని సినిమా చూస్తే ఎంత ఆనందమో! ఇంటికొచ్చాక ఒక గంట వరకు ఆ సినిమా కబుర్లే. మర్నాడు స్కూల్లో కూడా ఆ ఆనందం ఇంకో 10 రోజులుండేది. అసలు రేడియో విచిత్రం. అందులోకి మనుషులు వెళ్ళి మాట్లాడతారా అన్న ఆశ్చర్యం, అమాయకత్వం. పక్కింట్లో వాళ్ళకి రేడియో ఉంటే ఆదివారం మధ్యాహ్నం వాళ్ళ గుమ్మం ముందు కూర్చొని రేడియోలో ఒక గంటకి కుదించిన సినిమాని వింటే ఎంత ఆనందం! మనింట్లో రేడియో ఉంటే అన్న ఆశ. కాలక్షేపానికి లోటే లేదు. స్నేహితులు, కబుర్లు, కథలు, చందమామలు, బాలమిత్రలు. సెలవుల్లో మైలు దూరం నడిచి లైబ్రరీకి వెళ్ళి గంటల గంటలు కథల పుస్తకాలు చదివి ఎగురుకుంటూ ఇంటికి రావటం. సర్కస్లు, తోలుబొమ్మలాటలు, లక్కపిడతలాటలు, దాగుడు మూతలు, చింతపిక్కలు, వైకుంఠపాళి, పచ్చీసు, తొక్కుడు బిళ్ళలు, ఎన్ని ఆటలో! రైలు పెట్టె లాంటి ఇంట్లో అంతమంది ఎంత సంతోషంగా ఉన్నాం. వరుసగా కింద చాపేసుకొని పడుకున్నా ఎంత హాయిగా సర్వం మరిచి నిద్రపోయాం. అన్నంలో కందిపొడి, ఉల్లిపాయ పులుసు వేసుకొని తింటే ఏమి రుచి! కూర అవసరమే లేదు. 2 రూపాయలు తీసుకెళ్ళి 4 కిలోల బియ్యం తెచ్చి ఇంట్లో చిన్న చితక షాపింగ్ అంతా నేనే. అన్నీ కొన్నాక షాప్ అతని చేతిలో గుప్పెడు పుట్నాల పప్పో పటికి బెల్లం మొక్కో పెడితే ఎంత సంతోషం! ఎగురుతున్న విమానం కింద నుండి కళ్ళకి చెయ్యి అడ్డం పెట్టి చూస్తే ఆనందం. తీర్థంలో ముప్పావలా పెట్టి కొన్న ముత్యాల దండ చూసుకుని మురిసి ముక్కలైన రోజులు. కొత్త పుస్తకం కొంటే ఆనందం, వాసన చూసి మురిపెం. కొత్త పెన్సిల్ కొంటే ఆనందం. రిక్షా ఎక్కితే 2 పైసల ఐస్ ఫ్రూట్ తింటే ఎంత ఆనందం! రిక్షా ఎక్కినంత తేలికగా ఇప్పుడు విమానాల్లో తిరుగుతున్నాం. మల్టీప్లెక్స్లో, ఐమాక్స్లో సినిమా చూస్తున్నాం. బీరువా తెరిస్తే మీద పడిపోయేటన్ని బట్టలు, చేతి నిండా డబ్బు, మెడలో 6 తులాల నగ, పెద్ద పెద్ద ఇళ్ళు, కార్లు, ఇంట్లో పెద్ద పెద్ద టీవీలు, హోమ్ థియేటర్లు, సౌండ్ సిస్టమ్స్, అరచేతిలో ఫోన్లు, అరచేతిలో స్వర్గాలు అనుకోవాలే గాని క్షణంలో మన ముందు ఉండే తినుబండారాలు, సౌకర్యాలు. అయినా చిన్న